హనుమాన్ జంక్షన్ బాపులపాడు గ్రామం హనుమాన్ నగర్కు చెందిన డాక్టర్ కాని డాక్టర్ అలియాస్ బాబా వైద్యంపై విచారణ మొదలైంది.
డాక్టర్ కాని డాక్టర్ అలియాస్ బాబా వైద్యంపై విచారణ షురు. సోషల్ మీడియాలోనూ పత్రికలలోనూ బాబా వైద్యంపై కథనం రావడంతో చర్యలు చేపట్టేందుకు అధికారులు సిద్ధమయ్యారు. హనుమాన్ జంక్షన్లో బాబా నిర్వహిస్తున్న వైద్య శిబిరం సేవలపై వైద్య శాఖ అభిప్రాయాన్ని తెలియచేయాలని కోరిన హనుమాన్ జంక్షన్ పోలీసులు జిల్లా వైద్యాధికారిని గీతాబాయికి లేఖ రాసిన హనుమాన్ జంక్షన్ ఎస్ ఐ జనార్దన్ వైద్యం చేసేందుకు బాబాకు శాఖాపరమైన అనుమతులు ఉన్నాయా లేదా అనే దానిపై విచారణ ఇవ్వాలని జిల్లా అధికారికి లేఖ. బాబా చేసే వైద్యం విచారణ చేసి లిఖితపూర్వకంగా నివేదిక ఇవ్వాలని, తద్వారా తమ చర్యలు ఉంటాయని లేఖలో వెల్లడించిన జనార్దన్ సోషల్ మీడియాలోనూ పత్రికలలోనూ కథనాలు రావడం, పోలీసుల లేఖతో క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలుసుకొని నివేదిక ఇవ్వాలని బాపులపాడు వైద్యాధికారులను డిఎంహెచ్ఓ ఆదేశించినట్టు సమాచారం.